ఎంత సిగ్గు విడిచి ఆమె బయటకు వచ్చి ఇదంతా జరిగిందంతా చెప్పి ముప్పై సవర్ల బంగారం తీసుకున్నాడు మా అధికారు వస్తున్నాడు కోటి ముప్పై లక్షలు నాకు కావాలి అంటే అత్తగారి నుంచి వచ్చిన ధనాన్ని నగదుని బంగారాన్ని ఆ లక్ష్మి అనే ఆవిడ ఆయనకి ఇస్తే ఆయన ఈ రోజున మాట్లాడే మాటలేంటి తిరిగి అడుగుతున్నందుకు గొంతు పిసికి చంపేస్తా నీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారని ధైర్యంతో మాట్లాడుతున్నావా వాళ్ళ కాళ్ళు విరిచేస్తా ఏ పోలీసు వస్తాడు ఎవరు చూసుకుంటారు అని చెప్పి మాట్లాడే మాటలా పార్టీ అధినాయకుడేమో మహిళల ప్రయారిటీ మాకు ముఖ్యం మహిళల రక్షణ మాకు అట్మోస్ ప్రయారిటీ అని మాట్లాడతాడు కానీ ఆ పార్టీలో ఉండేటువంటి నాయకులు మాత్రం చేసే పనులేమో ఇవి అంటే ఈ ఆధారాలన్నీ పట్టుకుని ఆ సగటు మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేద్దాం అనుకుంటే కనీసం కంప్లైంట్ కూడా తీసుకోరా అండి పోలీసులు ఇదేం అన్యాయం అసలు ఏం ఏం రాజ్యం నడుస్తోంది ఇక్కడ ఇదే గత ఐదేళ్లలో చూసుకుంటే ఫోన్ లో దిశ యాప్ ని నొక్కిన ఫోన్ ని షేక్ చేసిన ఆడపిల్లలపై అన్యాయం చేయాలనుకున్న వాళ్ళని షేక్ చేసేలా వాళ్ళ అంతు చూసేలా పనిచేసిన వ్యవస్థలో ఉన్న ఈ రాష్ట్రంలో ఈ రోజున మహిళలు భయం భయంగా బతుకుతున్నారు అరే ఇంత జరుగుతున్నా ఇంత జరుగుతున్నా ఒక్కళ్ళు నోరెత్తరు ఒక్కళ్ళు నోరు తెరిచి మాట్లాడరు ఈ లక్ష్మి గారి విషయమనే కాదు కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆడపిల్లలపై చిన్న పిల్లలపై ఎన్ని అగాయిత్యాలు జరిగాయండి ఎన్ని అన్యాయాలు జరిగాయి కనీసం ఒక్కళ్ళన్నా మాట్లాడారా మన రాష్ట్ర హోం మంత్రి అనిత గారు మాత్రం పేరుకి మాత్రం హోం మినిస్టర్ ప్రచారాలకే పరిమితం అవుతున్నారు ఆవిడ ప్రకటనలకే పరిమితం అవుతున్నారు పోలీస్ వ్యవస్థ హోమ్ మినిస్టర్ చేతిలోనే కదా ఉంటుంది ఎందుకు దాన్ని మీరు కట్టుదిట్టంగా చేయలేకపోతున్నారు రాష్ట్రంలో గంజాయి సాగు చేసిన ఆడపిల్లలకి అన్యాయం చేయాలన్న ఆలోచన వచ్చిన ఆ రోజే వాడికి ఆఖరు రోజు అని చంద్రబాబు నాయుడు గారు చిలక పలుకులు పలికారు కదా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆడపిల్లలకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కడు కాలర్ ఎగరేసుకుంటూ తిరుగుతున్నాడు బయట ఇంకా చెప్పాలంటే ఆ ఆడపిల్లలకి అదే చివరి రోజు అయింది కొన్ని కొన్ని సందర్భాల్లో దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటండి దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి తొక్కి పట్టి నార తీస్తాం ఆడపిల్లల జోలికి వస్తే తొక్కి పట్టి నార తీస్తాం నడు ఉంచి దెబ్బలు కొడతాం అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏది తొక్కలేదు నారా లేదు మహిళలకు అన్యాయం చేయడం ఒక రాయల్టీగా ఫీల్ అవుతున్నారు జనాలు మహిళలకి అన్యాయం చేస్తే ఆ ఏం కాదులే అంటే వాళ్లలో ఒక వణుకు ఒక భయం అనేది తగ్గిపోయింది ఎందువల్ల ఒక కట్టుదిట్టమైన వ్యవస్థ లేకపోవడం వల్ల గత ఐదు సంవత్సరాలు ఇలా లేదే ఆడపిల్లల జోలికి రావాలంటే వణుకు పుట్టేది ఒళ్ళంతా ఎందుకంటే వేగంగా శిక్ష పడుతుంది వేగంగా పోలీసులు అక్కడికి చేరుకుంటారు నిరస్తుడు తప్పించుకునే టైం కూడా ఉండేది కాదు అంత ధైర్యంగా బతికిన మహిళలు ఈ రోజున కూటమి ప్రభుత్వంలో గుండెలు అరచెత్త పట్టుకుని బతుకుతున్నారు అయినా ఇలా తప్పులు చేసే వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం మద్దతు పలుకుతూ ఉందంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కసారి మళ్ళీ కిరణ్ గారి విషయంలో కిరణ్ రాయల్ గారి విషయంలో అంటే ఆగ మేఘాల మీద లక్ష్మీ గారిని అరెస్ట్ చేయడానికి జైపూర్ నుంచి జైపూర్ రాజస్థాన్ జైపూర్ నుంచి పోలీసులు వచ్చేశారు అరెస్ట్ చేశారు తీసుకెళ్పారు మరీ గమ్మత్తుగా ఈ విషయాన్నైనా మూడు రోజులు ముందే చెప్తారు పలానా జైపూర్ నుంచి పోలీసులు వస్తారు గారిని అరెస్ట్ చేస్తారు చూసుకోండి కావాలంటే అని ఎగ్జాక్ట్ గా ఏదో కథ చెప్తే సినిమా తీసినట్టుగా ఎగ్జాక్ట్ గా అలాగే జరిగింది కరెక్ట్ గా త్రీ డేస్ తర్వాత అంత కరెక్ట్గా ఎలా తెలుసు మీకు మీరే ప్లాన్ చేశారా మీరు చేసిన అన్యాయాలు బయటపెడుతున్నారని చెప్పి మీకు ఎదురుగా ఒక మహిళ నిలబడి పోరాడుతోందని చెప్పి మీరే ప్లాన్ చేశారా అంత ఆగమేఘాల మీద పక్క రాష్ట్రాల నుంచి మీరు అధికారులను తీసుకొచ్చి పని చేయించుకోగల సత్తా మీకుంటే అంత పలుకుబడి మీకుంటే సార్ ఆ పలుకుబడిని కొంచెం రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడండి కదా రాష్ట్ర మంచి కోసం వాడండి కదా ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన వాడిని రక్షించడం కోసం మీరు ఆ పలుకుబడిని వాడేది కూటమి నాయకులు ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన వాడిని రక్షించడానికి ఇంత పలుకుబడి వాడతారా అదేదో రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడు ఉంటే ఎంతో కొంత మంచి జరిగేది కదా రాష్ట్రానికి అంతకంటే దారుణం ఏంటంటే అన్యాయం జరిగిన బాధితురాల్ని ఆదుకోకపోగా అండగా నిలబడకపోగా అసలు ఆమెని ఒక తేర్కోలేని ఒక సిచ్యువేషన్ లో పెట్టడం అరెస్ట్ చేసి జైల్లో వేసేస్తే అయిపోతుంది అంతే ఇంకా వాళ్ళు నోరెత్తి మాట్లాడరు విక్టిమ్ బ్లేమింగ్ అంటారు దీన్ని ఇలా మీరు విక్టిమ్స్ ని బ్లేమ్ చేస్తూ ముందుకు పోతుంటారా అంటే ఇది చూసి ఇంకొకళ్ళు ఎవరు బయటకు వచ్చి మాట్లాడరానా మీ ధైర్యం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం కాకుండా మీ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి మీ వాళ్ల తప్పుల్ని కప్పిపుచ్చుపో కప్పిపుచ్చుకోవడానికి మీరు వాడుకుంటున్నట్లంటే ఏ స్థితిలో ఉన్నాము ఎంత గొప్పగా మీరు పరిపాలన చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు చూస్తూనే ఉన్నారు అంతేందుకండి డిప్యూటీ సీఎం గారి సొంత నియోజకవర్గంలో ఒక ఆడపిల్లపై అత్యాచారం జరిగితే ఈ రోజు వరకు ఆయన వెళ్ళి మాట్లాడలేదు ఏంటండి మీరు రక్షణ కల్పించేది మహిళలకి ఏంటండి మీరు ధైర్యాన్ని నింపేది మహిళలకి ఒకటి మాత్రం బాగా అలవాటైపోయింది ఏది జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవే వేలెత్తి చూపించడం ఎస్కెపిజం ఏది జరిగినా ఏది జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవే వేలేదు చూపించడం నవ్వుతున్నారు అయినా మీకేం పట్టట్లేదు కాక నాకేంటి సిగ్గు అన్నట్టుంది మీ ప్రవర్తన నిజంగా అలాగే ప్రవర్తిస్తున్నారు మీరు ప్రశ్నించే గొంతు నొక్కడమే ధ్యేయంగా కూటం ప్రభుత్వం ముందుకెళ్తున్నారు సోషల్ మీడియాలో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మాట్లాడే వాళ్ల మీద ఎన్ని కేసులు పెట్టారు ఎంత ఇబ్బంది పెట్టారు కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అణగదొక్కేస్తే అణిచిపోతారులే అనుకుంటే మీరు తొక్కిన ప్రతి అడుగు కింద నుంచి ఒక వట వృక్షమే లేస్తారు తప్ప ప్రతి కార్యకర్త భయపడి వెనక్కి తగ్గేది లేదు భయపడి ఎవరు వెనక్కి తగ్గరు లక్ష్మి గారి విషయంలో మళ్ళీ అంటే వాళ్ళ ఎందుకు చెప్తున్నానంటే ఇన్నిసార్లు ఒక మహిళ సరే ఆవిడ ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఉన్న ఒక మహిళ ధైర్యంగా బయటకు వచ్చి నాకు అన్యాయం జరిగింది నా భర్త బృందకుమార్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయారు ఆ తర్వాత ఆయన సన్నిహితుడు నాకు అండగా ఉంటా అన్నాడు నా పిల్లలకు అండగా ఉంటానని నన్ను నమ్మబలికి ఇచ్చాడు నేను నమ్మాను నమ్మి ఇంత డబ్బు ఇచ్చాను ఇంతను బంగారం ఇచ్చాను ఈ రోజున అడుగుతుంటే ఏం పీకలేవు నువ్వు నా వెంట్రుక్ కూడా పీకలేవు చంపేస్తా ఇంకా నేను కొన్ని కొన్ని పదాలు మాట్లాడలేకపోతున్నాను అటువంటి దుర్భాషలాడి అటువంటి భాష